కాలం కాలం అనేది మనకు కనిపించని దేవుడు. ఆ దేవుడి శ్వాసలో పుట్టిందే యుగం. ఆ యుగాల నడకలోనే మన ధర్మం నిలిచింది, కూలిపోయింది, మళ్ళీ లేచింది. ఈ భూమి మీద ఒకరోజు వెలుగు పుట్టింది, మరొక రోజు చీకటి గెలిచింది. మధ్యలో మనిషి నవ్వాడు, ఏడ్చాడు, యుద్ధం చేశాడు, పశ్చాత్తాపడ్డాడు. ఈ సమస్త కథే నాలుగు యుగాల ప్రయాణం. వేదాలు చెబుతున్నాయి ఈ సృష్టి యాదృచ్ఛికం కాదని. ప్రతి యుగం వెనుక ఒక దైవ సంకల్పం ఉంది. ప్రతి యుగానికి ఒక ధర్మ పరిమాణం ఉంది. ప్రతి యుగానికి ఒక అధిపతి, ఒక శక్తి, ఒక పరీక్ష ఉంది. కృతయుగంలో ధర్మం నడిచింది నాలుగు పాదాలపై. త్రేతాయుగంలో అది ఒక అడుగుని వెనక్కి వేసింది. ద్వాపరయుగంలో అర్ధం మాత్రమే మిగిలింది. అంటే ధర్మం నడిచింది రెండు పాదాలపై. ఇప్పుడు మనమున్న ఈ కలియుగంలో ధర్మం కొన ఊపిరి తీసుకుంటూ బ్రతుకుతోంది. మనం చేసే ప్రతి తప్పు ఒక యుగాంతానికి సంకేతం. మనం చేసే ప్రతి మంచి పని మరో సత్యయుగానికి విత్తనం. పురాణాలంటే దేవుళ్ళ కథలు మాత్రమే కావు, అవి మనిషి పతనానికి, పరిణామానికి రాసినటువంటి చరిత్రలు. ఎప్పుడు దైవం భూమికి దిగి వచ్చాడో అప్పుడు లోకం తన చివరి హద్దుకు చేరిందని అర్థం చేసుకోవాలి. ఈ లోకం సత్యంతో నిండిపోయినప్పుడు నారాయణుడు ఈ లోకాన్ని పరిపాలించాడు. ఈ లోకంలో అధర్మం పెరిగినప్పుడు శ్రీరామచంద్రుడు వచ్చాడు. మోసం, మాయ, యుద్ధం విపరీతమైనప్పుడు శ్రీకృష్ణుడు ఈ లోకంలో నడిచాడు. ఇప్పుడు అబద్ధం రాజ్యమేలుతున్న ఈ కలియుగంలో మానవత్వమే ప్రశ్నార్థకంగా మారిన ఈ సమయంలో లోకం ఇంకొకసారి చివరి అంచున నిలబడి ఉంది. ఈ వీడియోలో మనం నాలుగు యుగాలు ఎలా మొదలయ్యాయో మాత్రమే కాదు, ఎలా క్షీణించాయో, ఎందుకు కూలిపోయాయో కూడా తెలుసుకోబోతున్నాం. దేవుళ్ళ పాత్రలే కాదు, మనుషుల యొక్క తప్పిదాలు ఇందులోనూ దాగి ఉన్నాయి. ఇది దేవతల కథ కాదు, ఇది మన భవిష్యత్తు హెచ్చరిక. ఒక్కో యుగానికి ఒక్కో భగవంతుడు ఉండగా, జ్యోతిష గ్రంథం ప్రకారం ఒక్కో యుగానికి ఒక్కో గ్రహం రాజు, మంత్రి అని చెబుతున్నారు. మరి మన పురాణాలు, శాస్త్రాలు యుగాల గురించి ఏం చెబుతున్నాయి అనే విషయం గురించి మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. పురాణాలు, శాస్త్రాలు ఒక్క మాటలో ఒకటే చెబుతాయి. కాలానికి ఒక క్రమం ఉంది, ధర్మానికి ఒక శరీరం ఉంది. ఆ శరీరం సంపూర్ణంగా శ్వాస తీసుకున్న కాలమే కృతయుగం. నాలుగు యుగాలలో మొట్టమొదటిది ఈ కృతయుగం. అత్యంత పవిత్రమైనది కృతయుగం. ఇదే సత్యం శాసించిన కాలం. అందుకే దీనిని సత్యయుగం అని కూడా పిలిచారు. ఈ యుగంలో భూమి మీద నడిచింది రాజులు కాదు, స్వయంగా నారాయణుడు. లక్ష్మీదేవి సహితంగా ఈ లోకాన్ని పరిపాలించాడు నారాయణుడు. అక్కడ అధికారం లేదు, అక్కడ భయము లేదు, అక్కడ పాలన కాదు, ధర్మమే నడిచింది. కృతయుగ కాల పరిమాణం పదిహేడు లక్షల ఇరవై ఎనిమిది వేల సంవత్సరాలు. ఈ యుగంలో ధర్మం నాలుగు పాదాల మీద నడిచింది. ఏ పాదము కూలలేదు, ఎవరి విలువ తగ్గలేదు. ప్రజలకు దుఃఖం అంటే ఏమిటో తెలియదు. అకాల మరణం అనే మాటే వినబడలేదు. రోగాలు లేవు, పేదరికం లేదు, మోసం లేదు. కన్నీరు అనేది దుఃఖానికి కాదు, ఆనందానికి మాత్రమే వచ్చేది. ఈ యుగానికి రాజుగా నిలిచాడు సూర్య భగవానుడు. మంత్రిగా వెలిగాడు గురువు అంటే బృహస్పతి. సూర్యుడు వెలుగునిచ్చాడు, గురువు జ్ఞానాన్నిచ్చాడు. అందుకే ఈ కాలం మొత్తం బంగారంలా మెరిసింది. బంగారం కేవలం లోహం మాత్రమే కాదు, అది ధర్మానికి ప్రతీకగా మారింది. రాజులకు ప్రజలకు మధ్య గొడవలు లేవు. అధికారం ఒక సేవగా మారింది. సూర్య ప్రభావంతో క్షత్రియులు పుట్టారు, గురు ప్రభావంతో సద్బ్రాహ్మణులు జన్మించారు. అందరూ కలిసి ఒకే లక్ష్యం కోసం, ధర్మాన్ని నిలబెట్టడం కోసం జీవించారు. సమయానికి వర్షాలు పడ్డాయి, పుష్కలమైన పంటలు పండేవి, పాడి పశువుల సమృద్ధి జరిగింది. భూమి కూడా ఆ కాలంలో నవ్వింది. ప్రజల జీవితం ఒక ప్రార్థనలా మారింది. సూర్యుడు గురువు మాత్రమే కాదు, వారితో పాటు మిత్రగ్రహాలైనటువంటి కుజుడు, చంద్రుడు, కేతువు ధర్మపాలనకు తోడుగా నిలిచారు.
కానీ కాలం ఎప్పుడూ ఒకేలా ఉండదు. మౌనంగా ఉన్న శని, మెల్లగా కదిలిన శుక్రుడు, మాటల్లో మాయ నింపిన బుధుడు, కళ్ళలో మోసం దాగిన రాహువు, వీరు వాదనల విత్తనాలు చల్లడం మొదలుపెట్టారు. ఆ అన్యాయాన్ని చూసి తపస్సుతో దైవ బలాన్ని సంపాదించుకున్న బ్రాహ్మణులు తమ కోపాన్ని ఆపుకోలేకపోయారు. వారి మాటలు శాపాలయ్యాయి. ఆ శాపాలే తర్వాతి యుగంలో రాక్షస వంశానికి బీజం వేశాయి. తపస్సు ఉన్నా సహనం లేకపోవడం భవిష్యత్తును విషపూరితం చేసింది. అందుకే త్రేతాయుగంలో క్రూరత్వం పెరిగింది, కలహం మొదలైంది, రాక్షస స్వభావం బలపడింది. ఇలా సంపూర్ణంగా నడిచిన కృతయుగం నెమ్మదిగా తన ముగింపుకు చేరింది. ధర్మం ఒక అడుగు వెనక్కి వేసింది. కాలం మరో రూపం దాల్చింది. అక్కడితో త్రేతాయుగానికి తెరలేచింది. కృతయుగం ముగిసిపోయింది. కానీ ధర్మం పూర్తిగా కూలలేదు. అది ఇంకా మూడు పాదాల మీద నిలబడే ఉంది. అదే త్రేతాయుగం. సత్యం ఇంకా బ్రతికే ఉంది, కానీ దానికి రక్షణ కావలసిన సమయం అది. ఈ త్రేతాయుగంలో భగవంతుడు స్వయంగా భూమి మీదకి దిగి వచ్చాడు. ఆ భగవంతుడే శ్రీరామచంద్రుడు. ఈ అవతారం ఒక అద్భుతం కాదు, అది ఒక అవసరం. రావణుడు అనే అహంకారం లోకాన్ని గెలవాలని చూశాడు. స్త్రీలపై దౌర్జన్యం చేశాడు, యజ్ఞాలను విధ్వంసం చేశాడు, బ్రాహ్మణులకు అవమానం జరిగింది. ఇవన్నీ ధర్మాన్ని వణికించాయి. అందుకే శ్రీరామచంద్రుడు విల్లు ఎత్తాడు. యుద్ధం కోసం కాదు, ధర్మాన్ని తిరిగి స్థాపించడం కోసం. రావణ సంహారంతో లోకం ఒక్కసారిగా ఊపిరి పీల్చుకుంది. త్రేతాయుగ కాల పరిమాణం పన్నెండు లక్షల తొంభై ఆరు వేల సంవత్సరాలు. ఈ త్రేతాయుగంలో ధర్మం నాలుగు పాదాలలో మూడు పాదాలపై నడిచింది. అంటే ఒక పాదం అప్పటికే గాయపడింది. ఈ యుగానికి రాజుగా నియమితుడయ్యాడు కుజుడు, అంటే మంగళుడు. యువకత్వానికి ప్రతీక, యుద్ధప్రియుడు, బలానికి, ధైర్యానికి, సత్యానికి రూపం కుజుడు. ఆచారాలకు బంధించబడని స్వభావం అతనిది. కానీ కాలం ఒక విరోధాన్ని కూడా రాసింది. మంత్రి స్థానం దక్కింది శుక్రుడికి, అంటే శుక్రాచార్యుడికి. రాక్షసుల గురువు శుక్రాచార్యుడు. మాయా, మంత్రం, తంత్రాలకు అధిపతి శుక్రాచార్యుడు. కుజునికి పరమశత్రువు. రాజు మాట మంత్రికి నచ్చదు, మంత్రి మాట రాజుకు నచ్చలేదు. అక్కడే మొదలైంది పాలనలో చీలిక. శుక్రబలంతో రాక్షస స్వభావం బలపడింది. మాయలు, మంత్రాలు, యజ్ఞాల మీద దాడులు చేశారు. తపస్సు చేసిన ఋషుల మీద దాడులు జరిగాయి. రూపవతులైన స్త్రీలు, బ్రాహ్మణ వంశాలు వీళ్లే మొదటగా బలులయ్యారు. స్త్రీ వ్యామోహం రాజ్యాన్ని అంధకారం చేసింది. యువకుల ప్రాణాలు అనవసరమైన యుద్ధాలకు అర్పించబడ్డాయి. దైవ కార్యాలైన యజ్ఞయాగాదులు ఒక్కొక్కటిగా అంతరించాయి. అయితే ధర్మం పూర్తిగా మౌనంగా నిలబడలేదు. కుజగ్రహ బలంతో ధనుర్విద్యలో ప్రావీణ్యం కలిగిన రాజయువకులు ముందుకు వచ్చారు. రాక్షస సంహారం జరిగింది. అధర్మ పరులు శిక్షించబడ్డారు. బ్రాహ్మణులకు రక్షణ లభించింది. స్త్రీలకు రక్షణ కలిగింది. ఇది సంపూర్ణ విజయం కాదు, కానీ సంపూర్ణ పతనాన్ని ఆపిన పోరాటం. అయినా కాలానికి తల వంచాల్సిందే. త్రేతాయుగంలో ధర్మం నాలుగు పాదాలలో ఒక పాదాన్ని కోల్పోయింది. అక్కడితో మరో యుగానికి వేదిక సిద్ధమైంది. ద్వాపర యుగం ప్రారంభమైంది. త్రేతాయుగం ముగిసిన వేళ ధర్మం నిలబడింది ఇంకా. కానీ ఇప్పుడు అది కంపిస్తుంది. నాలుగు పాదాల ధర్మం ద్వాపర యుగంలో రెండు పాదాల మీదే నిలబడసాగింది. ఇది ధర్మానికి చివరి సమతుల్యత కాలం. ఇక్కడి నుంచి పతనం వేగంగా పెరిగింది. ఈ యుగంలో భగవంతుడు మరొక రూపాన్ని దాల్చాడు. ఆయన ఆయుధం కాదు, బుద్ధి. ఆయన పేరే శ్రీకృష్ణ పరమాత్ముడు. ద్వాపరయుగ కాల పరిమాణము ఎనిమిది లక్షల అరవై నాలుగు వేల సంవత్సరాలు.
ఈ యుగంలో సత్యం ఉంది, కానీ దానికి మాయ చుట్టుకుంది. ఈ యుగానికి రాజుగా నిలిచాడు చంద్రుడు. మనసుకు కారకుడు, విద్యకు భావోద్వేగాలకు అధిపతి చంద్రుడు. మంత్రిగా నియమితుడయ్యాడు బుధుడు. బుద్ధికి ప్రతీక అయిన బుధుడు మోసానికి మార్గదర్శి అయిన శక్తి. ఇక్కడే అసలు సమస్య మొదలైంది. చంద్రుడు గురువర్గానికి చెందినవాడు, బుధుడు శని వర్గానికి చెందినవాడు. వీరిద్దరూ ఒకరినొకరు అంగీకరించుకోలేని స్వభావం. రాజు హృదయం మాట్లాడితే మంత్రి తర్కంతో మాయ నింపాడు. బుధుడు జ్ఞానాన్ని ఆయుధంగా మార్చాడు. చెడు విద్యలు, వామాచారాలు, మంత్రతంత్రాలు ఇవన్నీ రాక్షసులకు, దుర్మార్గులకు అందించాడు. సాధువులను కాపాడాల్సిన జ్ఞానం వారికే హాని చేసే సాధనమైంది. ఈ ద్వాపర యుగంలో మోసం రాజ్యమేలింది. వ్యవహారం భక్తిని మింగేసింది. దేవతా కార్యాలు అర్ధాంతరంగా నిలిచిపోయాయి. రాజులు బ్రాహ్మణుల మధ్య విధ్వంసం కూలిపోయింది. బ్రాహ్మణులు సేవకులుగా మారిపోయారు. ధర్మానికి స్థానం తగ్గిపోయింది. నాలుగు ధర్మహంగుల్లో ఇప్పుడు రెండు మాత్రమే మిగిలాయి. మిగిలిన రెండు కాలపు చీకటిలో కలిసిపోయాయి. అయినా ఇది పూర్తి చీకటి కాలం కాదు. చంద్ర ప్రభావంతో రాజులు విద్యావంతులయ్యారు. ధనుర్విద్య నేర్చుకున్నారు. దుష్ట శక్తులు పూర్తిగా విజృంభించకుండా కొంతవరకు అడ్డుకట్టపడింది. కానీ మాయకు మాయతో సమాధానం ఇవ్వాల్సిన సమయం వచ్చింది. అందుకే భగవంతుడే రంగంలోకి దిగాడు. శ్రీకృష్ణ పరమాత్ముడు అవతరించాడు. యుద్ధం మాత్రమే కాదు, నీతిని యుద్ధంగా మార్చాడు. దేవతా వర్గం నుంచి ఇంద్రుని అంశ అయిన ధర్మరాజు, భీముడు, అర్జునుడు, నకులుడు, సహదేవుడు ఈ పంచ పాండవులను ఆయుధాలుగా కాదు, ధర్మ ప్రతినిధులుగా నిలబెట్టాడు. ద్వాపరయుగం అంత్యంలో మంత్రాలు మౌనమయ్యాయి, మాయలు కూలిపోయాయి, వామాచార శక్తులు నశించాయి. కానీ దాని ధర భారీగా చెల్లించాల్సి వచ్చింది. ఈ యుగంలో ధర్మం రెండు పాదాలను కోల్పోయింది. అక్కడితో సమతుల్యత ముగిసింది. అదే క్షణం ఒక యుగం అంతరించింది, మరో యుగం తలుపు తెరిచింది. మంత్రయుగం ముగిసింది, యంత్రయుగం ప్రారంభమైంది. అదే కలియుగం. ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్న యుగం కథ కాదు, ఇది మనిషి జీవితం. మన ఊపిరి, మన కన్నీరు, మన ప్రాణం, మన ప్రార్థన, ఇదే కలియుగం. ద్వాపరయుగం ముగిసిన క్షణంలో లోకం ఒక్కసారిగా వెలుగును కోల్పోయింది. కానీ చీకటి నెమ్మదిగా మన హృదయాల్లోకి ప్రవేశించింది. పురాణాలు చెబుతున్నాయి, ఈ కలియుగం కాల పరిమాణం నాలుగు లక్షల ముప్పై రెండు వేల సంవత్సరాలు. సూర్య సిద్ధాంతం ప్రకారం క్రీస్తు పూర్వం మూడు వేల ఒక వంద రెండో సంవత్సరము ఫిబ్రవరి పద్దెనిమిది అర్ధరాత్రి వేళ ఈ కలియుగం మొదలైంది. అదే క్షణంలో శ్రీకృష్ణ పరమాత్మ తన అవతారాన్ని చాలించారు. భగవంతుడు భూమిని విడిచిన వెంటనే మనిషి దారి తప్పడం మొదలుపెట్టాడు. ఈ యుగానికి రాజు శని, న్యాయానికి, శిక్షకు, ఆలస్యానికి అధిపతి. మంత్రులు రాహువు, కేతువు. ఎప్పుడూ ఒకరికి ఒకరు పడని శక్తులు. ఒకప్పుడు రాహువు పాలిస్తే మరొకప్పుడు కేతువు రాజ్యం చేస్తాడు. శని రాహువుతో చేతులు కలిసినప్పుడు మోసం బలపడుతుంది. కేతువు అధికారం చేపట్టినప్పుడు విరక్తి, విధ్వంసం పెరుగుతుంది. ఈ కలియుగం ముందుకు నడవాలంటే ధర్మశాస్త్రాలు అడ్డుగా నిలుస్తాయని కలియుగమే గ్రహించింది. అందుకే కలియుగం ఆరంభంలోనే శాస్త్రాలను కూల్చింది. వాటిని కాపాడే బ్రాహ్మణులను నశింపజేసింది. అగ్రహారాలు ఖాళీగా అయిపోయాయి. రాజ్యాలు నీతిని కోల్పోయాయి. అప్పటి నుంచి అసత్యం సత్యమైంది, అన్యాయం చట్టమైంది, అధర్మమే జీవన విధానమైంది. వావి వరసలు చెదిరిపోయాయి. వర్ణ సంకరం మొదలైంది. రాజులే దొంగలయ్యారు. న్యాయం కొనుగోలు చేసే వస్తువైంది. దైవభక్తి తగ్గిపోయింది. గురుభక్తి అరుదైంది. దేవుడిని నమ్మే కాలం పోయి మనిషిని దేవుడిగా చేసే కాలం వచ్చింది. హింసా సిద్ధాంతం పెరిగింది. పాపం చేస్తే శిక్ష అనుభవించాలి అనే భయం మనిషి మనసులో నుంచి పూర్తిగా తొలగిపోయింది. పుణ్యం చేయడం బలహీనతగా మారింది. ఎలాగైనా ధనం సంపాదించాలి, ఎలాగైనా స్త్రీని పొందాలి, అదే విజయమని నమ్మేవారు పెరిగిపోయారు. దొంగలకు దారి చూపేవాళ్ళు సమాజంలో గౌరవాన్ని పొందుతున్నారు. స్వధర్మాన్ని విడిచిపెట్టి అన్య ధర్మాలను అనుసరించే కాలం వచ్చింది. వర్ణ ద్వేషాలు, మత ద్వేషాలు మనుషులను మనుషులుగా విడగొట్టడం మానేసి శత్రువులుగా మార్చేశాయి. మంచివారు నలిగిపోయారు, దుర్మార్గులు రాజ్యమేలారు. కానీ ఇది పూర్తిగా ఆశలేని యుగం కాదు. కేతువు మంత్రిగా ఉన్న ఈ కాలంలో కొంతమంది ధర్మాత్ములు పుట్టారు. వారు శబ్దం చేయరు, ప్రచారం చేయరు, కానీ తమ జీవితం ద్వారా లోకానికి సరైన దారిని చూపిస్తారు. ఇది కలియుగపు చివరి వెలుగు. ఎందుకంటే పురాణాలు మరో మాట కూడా చెబుతున్నాయి. ఈ కలియుగం అంతంలో భగవంతుడు కలికిగా అవతరిస్తాడు. అధర్మాన్ని పూర్తిగా నిర్మూలించి మళ్ళీ సత్యయుగానికి ద్వారం తెరుస్తాడు. అప్పటితో ఈ చీకటి యుగం ముగుస్తుంది. కాలం తిరిగి వెలుగును గుర్తు చేసుకుంటుంది. ధర్మం పడిపోతుంది, కానీ ఎప్పటికీ చచ్చిపోదు. కాలం నడిచింది, యుగాలు మారాయి, కానీ ఒక ప్రశ్న మాత్రం మారలేదు: మనిషి మారాడా? కృతయుగంలో ధర్మం సంపూర్ణంగా నిలిచింది, ఎందుకంటే మనిషి లోపల అబద్ధానికి చోటు లేదు. త్రేతాయుగంలో ధర్మం పోరాడాల్సి వచ్చింది, ఎందుకంటే అహంకారం తలెత్తింది. ద్వాపర యుగంలో ధర్మ వ్యూహం ఆశ్రయించింది, ఎందుకంటే మాయ బుద్ధిని మింగేసింది. ఇప్పుడు కలియుగంలో ధర్మం బ్రతకడమే ఒక పోరాటమైంది, ఎందుకంటే మనిషే తన శత్రువయ్యాడు. నాలుగు యుగాలు మనకు చెప్పింది ఒకటే: భగవంతుడు యుగాలను మార్చలేదు, మనిషి ప్రవర్తనే యుగాలను మార్చింది. ప్రతి యుగానికి కారణం దేవుడు కాదు, మనిషి చేసిన తప్పులే. కృతయుగం ఎందుకు కూలిపోయింది? కోపాన్ని నియంత్రించలేక. త్రేతాయుగం ఎందుకు క్షీణించింది? స్త్రీలపై, ధర్మంపై అధికారం చూపాలనే దురాశ వల్ల. ద్వాపరయుగం ఎందుకు చీకట్లోకి వెళ్ళిపోయింది? జ్ఞానాన్ని ఆయుధంగా మార్చినందుకు. కలియుగం ఎందుకు ఇలా ఉంది? పాపం చేసి కూడా భయపడకపోవడమే కారణం. కలికి ఎప్పుడు వస్తాడు? ఈరోజు మనం అడగాల్సిన ప్రశ్న ఇది కాదు, మనలో మనిషి ఇంకా బ్రతికే ఉన్నాడా? ఇది అసలు ప్రశ్న. ఎందుకంటే కలియుగంలో దేవుడు బయట కాదు, మనిషి లోపలే పరీక్ష జరుగుతుంది. నేటి సమాజంలో అధికారం ఉన్నవాడు గొప్పవాడయ్యాడు, ధనం ఉన్నవాడు దేవుడయ్యాడు, మాటలతో మోసం చేసేవాడు తెలివైన వాడయ్యాడు. కానీ పురాణాలు చెబుతున్నాయి, ఇది గొప్పతనం కాదు, యుగాంతానికి ఒక భయంకరమైన సూచన. నేటి కాలంలో దైవభక్తి కాదు ముఖ్యం, మనుష్య భక్తి ముఖ్యం. గురువులను పూజించడం కంటే వారి మాటలను ఆచరించడం ముఖ్యం. చనిపోయిన తల్లిదండ్రుల ఫోటోలకు పూలు వేయడం కంటే వారు బ్రతికున్నప్పుడు వారిని గౌరవించడం ముఖ్యం. ధర్మం అంటే పెద్ద పెద్ద శ్లోకాలు కాదు, చిన్న చిన్న నిజాయితీలు. అబద్ధం చెప్పకుండా ఉండటం ధర్మం. అన్యాయం చూడగానే మౌనం వీడటం ధర్మం. బలహీనుడి పక్షాన నిలబడటం ధర్మం. కలియుగంలో ఒక్క మంచి మనిషి వెయ్యి యజ్ఞాల కంటే గొప్పవాడు. కలికి అవతారం మనిషిని నాశనం చేయడానికి కాదు, మనిషిలోని మృగాన్ని నాశనం చేయడానికి. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకుంటే సత్యయుగం కోసం ఇంకొకసారి ఎదురు చూడాల్సిన అవసరం ఉండదు. ఎందుకంటే మన ఇంట్లో నిజాయితీ మొదలైతే అదే కృతయుగం, మన మాటల్లో న్యాయం ఉంటే అదే త్రేతాయుగం, మన బుద్ధి ధర్మానికి పనిచేస్తే అదే ద్వాపరయుగం, మన పాపాల్ని మనమే ప్రశ్నించగలిగితే కలియుగం కూడా సిగ్గుపడుతుంది. యుగాలు మారుతాయి, కానీ లోకాన్ని మార్చేది ఎప్పుడూ ఒకే ఒక్కటి, మనిషి యొక్క మనసు. ఈ వీడియో చూసిన తర్వాత మీకు ఒక్క మంచి ఆలోచన వచ్చినా, మీ జీవితంలో ఒక్క మంచి మార్పు మొదలైనా అదే నాకు కావలసిన మంచి ఫలితము. ఈ వీడియో మీ యొక్క హృదయాన్ని తాకితే ఒక్క లైక్ చేయండి, అది ధర్మానికి మద్దతు. మీ అభిప్రాయాన్ని కమెంట్లో చెప్పండి. ఈ నాలుగు యుగాలలో మీకు ఏ యుగం ఎక్కువగా మంచి అనిపించింది, ఎందుకు అనిపించింది? ఇలాంటి పురాణాలు, ధర్మకథలు, జీవన సందేశాలు కావాలంటే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేసుకొని పెట్టుకోండి. ధర్మ స్వరం మిస్ కాకుండా ఉంటారు. ఈ వీడియో ఒక్కరికైనా మార్గాన్ని చూపగలిగితే ఈ వీడియో సార్థకమైనట్లే. ధర్మం పడిపోతుంది, కానీ మనం నిలబెడితే మళ్ళీ అది నడుస్తుంది. హరే కృష్ణ, ఓం నమః శివాయ.